ఏపీ సచివాలయంలో ఉద్యోగుల సమస్యలపై మంత్రుల బృందం సమావేశం ముగిసింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన వివిధ పెండింగ్ అంశాలపై ఏపీ సచివాలయం ఐదవ భవనంలో మంత్రుల బృందం ఆధ్వర్యంలో గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రధానంగా ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ డిఏలు సహా ఇతర అంశాలపై మంత్రుల బృందం ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో చర్చించారు. ఈ సమావేశంలో రాష్ట్ర ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్, మంత్రి నాదెండ్ల మనోహర్, మంత్రి సత్యకుమార్ యాదవ్, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్, గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాల అధ్యక్షులు, అధికారులు పాల్గొన్నారు. ఏపీ సచివాలయంలో ఉద్యోగుల సమస్యలపై మంత్రుల బృందం సమావేశం ముగిసింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన వివిధ పెండింగ్ అంశాలపై ఏపీ సచివాలయం ఐదవ భవనంలో మంత్రుల బృందం ఆధ్వర్యంలో గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రధానంగా ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ డీఏలు సహా ఇతర అంశాలపై మంత్రుల బృందం ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో చర్చించారు. ఈ సమావేశంలో రాష్ట్ర ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్, మంత్రి నాదెండ్ల మనోహర్, మంత్రి సత్యకుమార్ యాదవ్, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్, గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాల అధ్యక్షులు, అధికారులు పాల్గొన్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ఏపీ ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి.
ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో మంత్రివర్గ ఉపసంఘం సమావేశం కొద్దిసేపటి క్రితమే ముగిసింది. తమ ఆర్థిక పరమైనటువంటి సమస్యలను కేబినెట్ సబ్ కమిటీకి ఉద్యోగ సంఘాల ప్రతినిధులు, నాయకులు వివరించారు. దానికి సంబంధించి కూడా మంత్రులు పూర్తి స్థాయిలో వారి దగ్గర నుంచి సమాచారాన్ని సేకరించారు. ఈ సమావేశానికి ఈ మంత్రివర్గ ఉపసంఘంలో ఉన్నటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నారో ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ వీళ్ళంతా కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శితో పాటు సంబంధిత శాఖల ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఈ సమావేశానికి హాజరై ఉద్యోగ సంఘాల ఏదైతే నాయకులు ఉన్నారో వాళ్ళతో సంప్రదింపులు జరిపారు. ముఖ్యంగా వాళ్ళు వాళ్ళకి సంబంధించినటువంటి ఆ వేరు వేరు అంశాల మీద ప్రధానంగా చర్చ జరగడం జరిగింది. పెండింగ్ డిఏలు కానీ ఇతర ముఖ్యమైన అంశాలు వాటన్నింటినీ కూడా ఉద్యోగ సంఘాల ప్రతినిధులు మంత్రుల బృందానికి వివరించారు. దానికి సంబంధించి పూర్తి సమా స్థాయిలో సమాచారాన్ని సేకరించినటువంటి కేబినెట్ సబ్ కమిటీ ఉద్యోగ సంఘాలకి అన్ని రకాలుగా మంచి జరిగే విధంగా నిర్ణయాలు తీసుకుంటామంటూ కూడా హామీ ఇవ్వడం జరిగింది. సాయంత్రం ఆరు గంటలకి సీఎం chandrababu నాయుడుతో ఈ cabinet cabinet sub committee భేటీ కాబోతుంది. దీంట్లో ఉద్యోగ సంఘాల ప్రతినిధులు ఇటు కేబినెట్ సబ్ కమిటీ దృష్టికి తీసుకొచ్చినటువంటి ప్రతిపాదన వాటన్నింటినీ కూడా ముఖ్యమంత్రి ముందుంచబోతుంది కేబినెట్ సబ్ కమిటీ. దాంట్లో ముఖ్యమంత్రి తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతున్నాయో దానికి తగిన విధంగానే ఇక ముందుకు వెళ్ళబోతున్నారు. మొత్తంగా గతంలో ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలు కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వెళ్తుందో కేబినెట్ సబ్ కమిటీలోని మంత్రులు ఉద్యోగ సంఘాల నాయకులకు వివరించి ప్రభుత్వానికి కూడా అన్ని రకాల సహకరించాలి, ప్రభుత్వం కూడా మీకు సంబంధించి సానుకూలంగా నిర్ణయం తీసుకునే విధంగా మేము ప్రభుత్వం కూడా చెప్పినటువంటి పరిస్థితి ఉంది.
Narendra. Right, thank you Narendra.